పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
ఆ చెట్టుపై పిట్ట కూడా వాలదు. చూడ్డానికి ఆకర్షణగా ఉన్న గాలి పీల్చితే మాత్రం విషమే. ఈ చెట్టు ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది. అంత డేంజర్. ఈ వృక్షం ఇప్పటికే పలు దేశాలను కలవరపెడుతుంది. చెట్లు ప్రగతికి మెట్లు అని చదువుకున్నాం, ఆక్సిజన్ ప్రసాదించే మహాప్రసాదాలు అని కొనియాడాం. కానీ ఈ చెట్టు మాత్రం మానవుల మనగడకే ఎసరు పెట్టేలా ఉంది. అసలు ఏంటా చెట్టు, ఎందుకంత డేంజర్? పర్యావరణానికి హాని చేసే చెట్లు కూడా ఉన్నాయని కోనోకార్పస్ చెట్లు రుజువు చేశాయి. వీటిపై పరిశోధన చేసిన శాస్త్రవేత్తలు ఈ చెట్లు చేసే చేటు చూసి నిర్ఘాంతపోయారు. వాటిని పెంచితే పర్యావరణం నాశనమవుతుందని హెచ్చరించారు. పక్షులు కూడా వాలని ఈ చెట్లను పలు ప్రపంచ దేశాలు ఇప్పటికే నిషేధించాయి. అయితే తెలుగు రాష్ట్రాలలో ఈ చెట్లు విరివిగా ఉన్నాయి. రోడ్లపై అందంగా ఉండాలనే ఉద్దేశంతో డివైడర్లు, ఫుట్పాత్లపైన ఈ చెట్లను నాటారు. ఏ ప్రభుత్వ ఆఫీస్కు వెళ్ళినా, ఏ గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళినా ఈ చెట్లు గుంపులుగా దర్శనమిస్తున్నాయి. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో కోనోకార్పస్ చెట్లపై చర్చకు వచ్చింది. ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డయాక్సైడ్ వదులుతుంది. దాని మీద పిట్ట కూడా కూర్చోదు. అవి ఎక్కడ కనిపించినా తొలగించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నానని తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అసెంబ్లీలో అన్న మాటలు. ఆయనే కాదు, ఎంతోమంది పర్యావరణవేత్తలు ఈ చెట్ల విషయంలో ఆందోళనలు వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ చెట్టు వల్ల కలిగే ముప్పు అలాంటిది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో వేల కోనోకార్పస్ చెట్లను నరికివేశారు. శంకు రూపంలో పచ్చగా, అందంగా, ఆకర్షణీయంగా ఉండే కోనోకార్పస్ చెట్టు ఎక్కువగా ఉష్ణమండల ప్రాంతాలలో కనిపిస్తుంటుంది. ముఖ్యంగా ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, కరేబియన్లోని తీర ప్రాంతాలలో సహజంగా పెరుగుతుంది. దీనికి ఉప్పు నీటిని తట్టుకొని పెరిగే సామర్థ్యం ఉంటుంది. మొదట్లో ఇది ఫ్లోరిడా, మెక్సికో, బ్రెజిల్లో ఎక్కువగా కనిపించేది. అందమైన రూపం, ఎప్పుడూ పచ్చగా ఉండే స్వభావం వల్ల ప్రపంచాన్ని ఆకర్షించింది. దాంతో చాలా దేశాలు అట్రాక్షన్ కోసం ఈ మొక్కలని పెంచడం మొదలుపెట్టాయి. కోనోకార్పస్ మొక్కలు పర్యావరణం మీదే కాదు, మనుషుల ఆరోగ్యం మీద కూడా ప్రతికూల ప్రభావాలు చూపుతాయని పరిశోధనల్లో తేలింది. ఇవి సాధారణంగా సంవత్సరంలో 2 సార్లు పుష్పిస్తాయి. వీటి పుప్పొడి చిన్న పరిమాణంలో ఉండటం వల్ల గాలిలో సులభంగా కలిసిపోతుంది. ఆ రేణువులను గాలితో పాటు పీల్చినప్పుడు జలుబు, దగ్గు, ఉబ్బసం, అలర్జీలు వస్తాయి. శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వాళ్ళు, పిల్లలు, వృద్ధుల మీద ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఈ చెట్లు ఎక్కువగా ఉండే ఏరియాలో ఇవి పుష్పించే సీజన్లో అలర్జీల సంఖ్య పెరుగుతాయని ఎక్స్పర్ట్ చెప్తున్నారు. అంతెందుకు, ఇవి ఇతర జీవులకు కూడా అనుకూలమైనవి కావు. మొత్తంగా వీలైనంత త్వరగా ఈ చెట్లను నరికివేసి వేరే మొక్కలు నాటాలని కోరుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.